ఐదేళ్ల వైసీపీ పాలనలో మీరు ఇల్లు కట్టుకోవడానికి ఎప్పుడైనా డబ్బులు ఇచ్చారా?
ఏమీ లేదండి.
తెలుగుదేశం ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేస్తామమ్మా. అంటే ఇలాంటి గుడిసెల్లో ఉంటే అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఇబ్బంది అవుతుంది, ఇంట్లో వస్తువులన్నీ తగలబడిపోతాయి. ఆన్లైన్లో మీరు ఇల్లు స్థలానికి అప్లై చేయండి. ఇల్లు లేని పేదలందరికీ ఆడ తలా మూడు సెంట్లు ఇస్తాం. దరఖాస్తు పెట్టుకోండి, మీకు ఇళ్ల స్థలం ఇప్పించే బాధ్యత మాది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి పేదవాళ్ళకి ఇళ్ల స్థలం లేని వాళ్ళకి మూడు సెంట్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అది ఇవ్వబోతున్నాం. ధైర్యంగా ఉండండి, పిల్లలు మాత్రం చదివించండి. నమస్కారం. ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తాం. ఈ విధంగా గుడిసెలో ఉండేటువంటి ప్రతి పేదవాడికి మూడు సెంట్లు స్థలం ఇచ్చి ప్రభుత్వం ద్వారా ఇల్లు శాంక్షన్ చేస్తాం. పేద ప్రజలకు అండగా ఉంటాము. అదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, ప్రతి పేదవాడికి పక్కా శాశ్వత గృహ నిర్మాణం జరగాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి లక్ష్యం. తప్పనిసరిగా ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చేదే లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గత వైసీపీ పాలనలో ఇలాగా గుడిసెలు ఉన్న వాళ్ళ మొహం కూడా చూడలే. ఓట్లు వేయించుకున్నారు, పేదవాళ్ళతో ఓట్లు వేయించుకున్నారు, ఎస్సీ ఎస్టీలు బీసీలతోటి. అధికారంలోకి వచ్చినాక గెలిపించిన వాళ్ళని మోసం చేశారు వైసీపీ పాలనలో. ఏమండి, ఎంతమంది గుడిసెల్లో ఉంటే వాళ్ళకి ఎందుకు సాయం చేయలేదు? వాళ్ళని నట్టేట ముంచారు వైసీపీ పాలనలో. తెలుగుదేశం పాలనలో, ఎన్డీఏ పాలనలో వీళ్ళని ఆదుకుంటాం.